అమ్మా, నీ ముందు బిచ్చగాళ్ళ కూర్చున్నాను. నీ ఛాన్స్ అడుగుతున్నా.
Hello hi friends, ఇవాళ ఇప్పటికిప్పుడు చికెన్ ఎందుకు చేస్తున్నానంటే నాలుగు రోజుల నుంచి నేను ఊర్లో లేను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను ఉదయాన్నే వచ్చాను. నా చేతి వంట మిస్ అయ్యాడు, అందుకని ఇప్పుడు చికెన్ తెప్పించి చేస్తున్నాను. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఊరి నుంచి వచ్చి టైర్డ్ అయిపోయినా కానీ మా ఆయనకి చేసి పెట్టాలని ఇష్టంగా చేస్తున్నాను. మామూలుగా అయితే మా వారు తిన్నాకే తింటాను. ఇప్పుడు మీతో మాట్లాడాలని బావతో పాటు పెట్టుకున్నాను. ఇదేమో చికెన్ గ్రేవీ, ఇదేమో చికెన్ ఫ్రై. ఏదైనా రెండు ఐటమ్స్ లేనిదే మా వారు తినరు. ఉదయం సాయంత్రం కంపల్సరీ చేయాల్సిందే. నాన్ వెజ్ ఏదైనా రెండు రకాలు ఉండాల్సిందే. మా వారు వర్క్ ఉండటం వల్ల మధ్యాహ్నం భోజనానికి రాలేదు, అందుకని ఇప్పుడు తెప్పించాను. Chicken gravy, chicken curry, chicken fry ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి.
ఎంత బయట హోటల్లో తిన్నా కానీ మన ఇంట్లో చేసినంత టేస్ట్ బయట రాదు.
బాయ్, నువ్వు మొన్న అరకెళ్ళానని చెప్పావు కదా, అక్కడ బొంగులో చికెన్ తిన్నావు కదా, అది ఎలా ఉంది?
అరకు బొంగు చికెన్ అక్కడ ఫేమస్ డిష్. మేము కూడా చాలా ఎగ్జైట్గానే అనుకున్నాం బాగుండిద్దని, కానీ నాకేం అంత నచ్చలేదు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన బొంగు చికెనే నాకు బాగా నచ్చింది.
అన్నమాట
ఆ వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆల్రెడీ నేను చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను పెట్టిన మారేడుమిల్లి వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వీడియోలో పుష్ప సినిమా లొకేషన్స్ చూపించడం జరిగింది. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి, వెయిట్ చేయండి. అరకులో కూడా మంచి లొకేషన్స్ షూట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా వస్తాయి. వైజాగ్ బీచ్ ఇలాంటివి చాలా ఉన్నాయి. చూడాలనుకుంటే వెయిట్ చేయండి. మన ఛానల్లో మంచి కంటెంట్ ఉన్న వీడియోలు వస్తూ ఉంటాయి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. సో మరో వీడియోతో రేపు కలుసుకుందాం.